నమస్తే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి Street style aloo paratha తినాలని తహతహలాడిపోతున్నాను. ఎక్కడ ఏ రెస్టారెంట్లో తిన్నా కూడా నార్మల్గా aloo paratha ఇస్తారు, కానీ అందులో ఆలు స్టఫింగ్ తక్కువ, గోధుమ పిండి ఎక్కువ అన్నట్టు ఉంటుంది. అలాగే అది స్ట్రీట్ స్టైల్ రుచి అస్సలు ఉండదు. మళ్ళీ మనం సైడ్కి ఏ మసాలా కూరను ఆర్డర్ చేసుకోవాల్సి వస్తుంది. అదే స్ట్రీట్ స్టైల్లో అయితే మంచిగా ఉల్లిపాయ పచ్చడి అలా అవన్నీ ఇచ్చేసి చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అండ్ వాళ్ళు చేసే తీరు కూడా చాలా చాలా బాగుంటుంది. మందంగా ఆలు స్టఫింగ్ ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి నేనే చేసేసుకున్నాను ఫైనల్గా. నేను మొట్టమొదటిసారి హైదరాబాద్లోని అమీర్పేట్లో ఆలు పరాటాని ఫస్ట్ టైం తిన్నాను, అది కూడా స్ట్రీట్లో. చక్కగా aloo paratha చేసుకొని పుదీనా పచ్చడి, ఉల్లిపాయ, వేయించిన పచ్చిమిరపకాయలతో కడుపు నిండా తినేసాము. ఇంకా దీన్ని తాల్చే ఓపిక లేక డైరెక్ట్గా పూరి ప్రెస్తో ఒత్తేసాను. సేమ్ పూర్ణం బూరెల్లో స్టఫింగ్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని చాలా ట్యాంగీగా, యమ్మీగా, ఫ్లేవర్ఫుల్గా పిండిలోను, ఆలు కర్రీలోను, పుదీనా పచ్చడిలోను ఏది ఇండిపెండెంట్గా తిన్నా బాగుంటుంది, అన్ని కాంబినేషన్లో తిన్నా కూడా బాగుంది. ఆలు కర్రీ చేసుకున్నప్పుడు ఉప్పు సరిపోయే విధంగా మరియు పులుపు ఎక్కువగా ఉండేలాగా నిమ్మకాయ పిండుకున్నాను. ఇక గోధుమ పిండి కలుపుకున్నప్పుడు పూరి కలిపిన దానికంటే ఇంకా ఎక్కువ మెత్తగా కలుపుకోవాలి. అలాగే గోధుమ పిండిలో జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి కలిపాను. అండ్ కొద్దిగా ఉప్పు కూడా. చక్కగా పూరి ప్రెస్లో ఒత్తుకొని ఇలా నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకున్నాను. ఇక పుదీనా పచ్చడేమో రెగ్యులర్గా చేసిన పుదీనా పచ్చడిలో కాస్త పుల్లటి పెరుగు కలిపాను. పుదీనాను వేయించి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర, ఆవాల పోపుతో పుదీనా పచ్చడి చేస్తాను నేను. ఇక పచ్చిమిరపకాయల్ని బాగా వేయించుకొని ఉప్పు చల్లుకున్నాను. అంతే, ఫుల్ కాంబినేషన్ రెడీ అయిపోయింది. దేనికదే ఇండివిజువల్గా తిన్న చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. దేనికదే ఇండివిజువల్గా తిన్న చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. అన్నీ కలుపుకొని తిన్నా కూడా అంతే రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఉప్పు ఎక్కడికక్కడే బ్యాలెన్స్డ్గా వేసుకుంటే ఉప్పు ఎక్కువ అనిపించదు, ఫ్లేవర్స్ అన్నీ బ్లాస్ట్ అవుతాయి.